భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగదుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంతా ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా జిల్లా అధ్యక్షులు కొణికి నీలకంఠ గారికి.
అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, నాకు ఒక రకమైన రాజకీయ గురువు గుడిసె దేవానంద గారికి, ఈయన పేరుకే ఎస్సీ మోర్చా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఎన్నో దళిత ఉద్యమాల్లో తన వంతు పాత్ర పోషించిన వాళ్ళు, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని దళిత వాడల్లో తిప్పి ఎస్సీ వర్గాల్లో కూడా, ఎస్టీ వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ పేరుని పాపులర్ చేసిన వ్యక్తి, అలాగే ఎంతో మంది దళిత లీడర్లని భారతీయ జనతా పార్టీలోకి తీసుకొచ్చినటువంటి యోధుడు మా అన్న, నా గురువు గుడిసె దేవానంద గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు నీలకంఠ గారికి, ప్రకాష్ జైన్ గారికి, గౌడ్ గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు శుభదినం భారతదేశానికి మొత్తానికి, భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కార్యకర్తలందరికీ, నరేంద్ర మోదీ గారిని అభిమానించే వ్యక్తులకందరికీ కూడా ఈరోజు సుదినం, బ్రహ్మాండమైన రోజు. నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశమంతా వారోత్సవాలు చేసుకుంటా ఉంది. ఒకరోజు కాదు, పండగ రోజులుగా చేసుకుంటా ఉంది. ఈరోజు పొద్దున్నే ప్రభుత్వ పరంగా స్వచ్ఛత ఉండాలి, మనము స్వచ్ఛంగా ఉంటే తప్ప, మనము శుభ్రంగా ఉంటే తప్ప, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే తప్ప మనకు ఆరోగ్యం లేదు, భవిష్యత్తు లేదు, అభివృద్ధి లేదు అన్న ఆలోచనతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాన్ని మున్సిపాలిటీ వైపు నుంచి చేశాం. ఏడు గంటల నుంచి మనం ర్యాలీ చేశాం. అదే సందర్భంలో పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, నరేంద్ర మోదీ అభిమానుల వైపు నుంచి ఈరోజు సుమారుగా ఎనభై మందితో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. యువకులందరూ యువకులందరూ వచ్చి నరేంద్ర మోదీ కోసం మేము రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఒక సేవా కార్యక్రమం లాగా. అరే ఇప్పుడు మామూలుగా నరేంద్ర మోదీ గారి బర్త్డేని లేదా ఎవరైనా రాజకీయ నాయకుల బర్త్డేని పెద్ద పెద్ద కేకులు కట్ చేసి ఊరంతా టపాసులు కాల్చి జై జైలు కొట్టి బ్యానర్లు కట్టి ఇంకో రకంగా ఇంకో రకంగా ఆర్భాటంగా చేసుకుంటారు. కానీ నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని ఈరోజు మేము ఎంతో సీదా సాదాగా సేవ చేయడం ద్వారా, ప్రజలకు వివిధ రూపాల్లో సేవ చేయడం ద్వారా, వివిధ రూపాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభిమానులందరూ కూడా, లేదా నరేంద్ర మోదీ అభిమానులందరూ కూడా ఈరోజు పని మొదలు పెట్టారు. ఇవి పదిహేను రోజుల పాటు జరుగుతాయి. రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లో ప్రజలకు సేవ చేస్తాం, చైతన్యం తీసుకొని వస్తాం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా పార్టీ పెద్దలు కూడా గుడిసె దేవానంద్ గారు ఈరోజు మాతో ఉండడం, ఆయన ఇంత సమయాన్ని ఇంత దూరం ప్రయాణం చేసి ఆదోనిలో మా కోసం ఇంత సమయాన్ని కేటాయించినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన్ని పంపించినందుకు పార్టీకి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసే దిశగా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. Double eight double zero double zero twenty twenty four అనే మొబైల్ నెంబర్కి మీరు మిస్డ్ కాల్ ఇస్తే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అన్ని నింపి సబ్మిట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా సభ్యత్వ నమోదు కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. అంత సులభంగా ఎటువంటి ఫీజు చెల్లించనవసరం లేకుండా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకునే అవకాశాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా భారతదేశంలో అందరికీ అందుబాటులోకి తెచ్చాం. దయచేసి భారతీయ జనతా పార్టీని అభిమానించేవాడు, నరేంద్ర మోదీని అభిమానించేవాడు, ముఖ్యంగా నన్ను చూస్తున్నారు, గత మూడు నెలలుగా ఆదోని ఎమ్మెల్యేగా ప్రజల మధ్య రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నాను. నన్ను చూసి నన్ను అప్రిషియేట్ చేసేవాడు, నన్ను అభిమానించేవాడు, నాకు కావాల్సిన అందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని నాయకులుగా ఎదిగే అవకాశాన్ని మీకు పార్టీ ఇస్తుంది. కేవలం ఇక్కడ సభ్యత్వంతో ఆగిపోదు. నాయకులుగా ఎదగాలనుకున్న వాళ్ళు గ్రామ గ్రామాన, వీధి వీధిన, వాడ వాడన దయచేసి మీరు కూడా ఒక వంద మందికి సభ్యత్వ నమోదు చేయించండి. మీరు క్రియాశీలక సభ్యులు కండి. వంద మందిని మీరు చేయిస్తే మీరు క్రియాశీలక సభ్యులు అవుతారు. అప్పుడు మీరు మీకు పార్టీలో పదవులు కానీ లేదా మరేదైనా సరే పార్టీ వైపు నుంచి మిమ్మల్ని నాయకులుగా చూపించుకునే అవకాశం మాకు దొరుకుతుంది. మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా.
శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రకాష్ జైన్ గారికి, నాగరాజు గారికి, మరి రమాకాంత్ గారికి, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులకి, మీడియా మిత్రులకు, సాటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క సేవా పక్వాడ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆదోనికి రావడం, మీ యొక్క ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం, మరి ఈ యొక్క ఆ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ఆదోని ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మనకు గర్వంగా మన మర్యాద, నేను ఎక్కడ పోయినా బీజేపీ నాయకులు అంటే ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాగే అన్ని మతాలకు సమానంగా చూసే పార్టీ ఒక బీజేపీ పార్టీ. ఈరోజు అయోధ్యలో రామ మందిరం కట్టారు. అలాగే మైనారిటీ సోదరులకు కోట్లు పెట్టి ఒక మసీదు కూడా అక్కడ కట్టున్నారు. అంటే దాని అర్థం ఏమి? నరేంద్ర మోడీలో ఎలాంటివి లేదు. ఈరోజు ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అన్ని వర్గాలు ఇండియాలో సంతోషంగా ఉండాలంటే ఒక నరేంద్ర మోడీ నాయకత్వం. ఎక్కడైనా కమ్యూనల్ గలాట జరిగిందా? ఇంతకుముందు కాంగ్రెస్ పరిపాలనలో ఎన్ని కమ్యూనల్ గలాటలు జరిగాయి. అయితే భారతదేశం నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా కొంచెం కూడా లేదు. అందరినీ సమానంగా చూసే నాయకుడు కనుక నరేంద్ర మోడీ. ఈరోజు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కనుక మనకు చెప్పాలంటే చాలా ఉన్నాయి. మళ్ళీ ఈరోజు ఆయన చేసిన కొన్ని విషయాలు మీ ముందు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసిన జిల్లా నాయకులకు, విచ్చేసిన రాష్ట్ర నాయకులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన పేరు పేరున ప్రతి నాయకులకు, డాక్టర్ బృందానికి, మీడియా విలేకరులకు, యూట్యూబ్ విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకు గట్టిగా రావాలి. భారత్ మాతాకు ధన్యవాదాలు.